యా అయ్యుహల్లజీన ఆమను దుఖులు ఫిస్సిల్మి కాఫా వలా తత్తబిఉ ఖుతువాతి షైతాన్ ఇన్నహు లకుం అదువ్వుం ముబీన్. విశ్వసించిన ప్రజలారా, ధర్మంలోకి పరిపూర్ణంగా వచ్చేసేయండి, శైతాన్ అడుగుజాడల్లో నడవకండి, శైతాన్ మీకు బహిరంగ శత్రువు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేశారు. మరి విశ్వాసులుగా ఇస్లాంలోకి వచ్చామంటే పరిపూర్ణంగా వచ్చేసేయాలి. మనం ముస్లిం కాకముందు మన పద్ధతుల్లో, ఆచారాల్లో, సిద్ధాంతాల్లో ఎన్నో రకాల పనులుండేవి. మరి ఇస్లాం స్వీకరించిన తర్వాత లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్, అల్లాహ్ తప్పించి నిజ ఆరాధ్య దేవుడు ఎవరూ లేరు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ప్రవక్తని అంగీకరించిన తర్వాత అల్లాహ్ యొక్క ఆధారం తప్పించి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఆమోదం తప్పించి ఇంకా దేనికి అంటే దేనికి అనుమతి లేనే లేదు. ఇది ఇస్లాంలోకి పరిపూర్ణంగా వచ్చేయటము. పర్వాలేదు, పాతది చేస్తే తప్పేంటి, ఇవన్నీ కూడా ఇస్లాం నుంచి దూరం చేసే పనులు. వీటితో మనం జాగ్రత్త వహించాలి. శైతాన్ యొక్క అడుగు జాడల్లో నడవకూడదని ఖురాన్ మనకు అంటుంది. ఏంటి శైతాన్ యొక్క అడుగు జాడలు? శైతాన్ మనకు బహిరంగ శత్రువు, ఇది ముందుగానే తెలుసు. యా అయ్యుహల్లజీన ఆమను లా తత్తబిఉ ఖుతువాతి షైతాన్ వమన్ యత్తబిఅ ఖుతువాతి షైతాని ఫఇన్నహు యఅమురు బిల్ ఫహ్షాయి వల్ మున్కర్. శైతాన్ యొక్క అడుగుజాడల్లో నడవకండి. ఎవరైతే శైతాన్ యొక్క అడుగుజాడల్లో నడుస్తారో వాళ్ళు పాపాల వైపుకు మొగ్గు చూపుతారు, అశ్లీలం వైపుకు మొగ్గు చూపుతారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేశాడు. పాపాలు, అశ్లీలము ఏ ముస్లిం దగ్గరైతే ఈ రెండు కనిపిస్తూ ఉంటాయో అతను ఇస్లాం నుంచి దూరం అయిపోతున్నాడు, శైతాన్ యొక్క అడుగుజాడల్లో పడిపోయాడు అనేది స్పష్టమైపోతుంది. అశ్లీలంలో ఉన్నా పాపాల్లో ఉన్నా కూడా ఏదో ఒకటి అన్నా కూడా శైతాన్ యొక్క అడుగుజాడల్లో ఉన్నట్టే. ఈ రెండు కనిపించే అంటే తప్పకుండా అతను శైతాన్ యొక్క అడుగుజాడల్లోనే ఉన్నాడు. మరి దీని నుంచి మనం బయటికి వచ్చేసేయాలి. ఈ పనులు ఎప్పుడైతే మనం మొదలు పెడతామో అశ్లీలము మన నోటి ద్వారా కావచ్చు, కళ్ళ ద్వారా కావచ్చు, చేతుల ద్వారా, కాళ్ళ ద్వారా ఎలాగైనా కావచ్చు. ఒక ఆడబిడ్డ బజార్లో వెళ్తుంది అంటే ఆ వైపు కన్నెత్తి చూడటం ఇస్లాంలో నేరము. జనాలు ఏమనుకున్నా మనకు సంబంధం లేదు, వాళ్ళు చూడొచ్చు, సగం చూస్తే తప్పేంటని ప్రశ్నించవచ్చు. ఇస్లాంలో ఒకసారి చూసినా కూడా నేరమే. మొదటిసారి చూసి చూడకుండా ఏదైతే చూసేస్తామో దానికి లెక్కలోకి రానే రాదు. తీక్షణంగా చూసినా కూడా, ఆమె వైపు కళ్ళప్పగించి చూసినా కూడా ఇది కూడా వ్యభిచారంలో ఒక భాగము అని ఇస్లాం మనకు తెలియచేసింది. కాబట్టి మేము అశ్లీలం అంటే ప్రతి చిన్న విషయం కూడా కూడా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాము. అల్హమ్దులిల్లాహ్, ఇస్లాం ధర్మం యొక్క గొప్పతనం ఏమిటంటే పిల్లలు కూడా ఈ మాటలు చదవాల్సిందే. వాళ్ళు చిన్న పిల్లల ముందు ఇలాంటి మాటలేంది అన్న అవకాశం లేదు. వాళ్ళకి తెలియాలి, తలకాయ వంచుకొని నడవటం ఇస్లాం నేర్పిస్తుంది. ప్రతి విషయంలో కూడా వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్త వహించాల్సిందే. చిన్న పిల్లల వయసు నుంచి ముసలి వయసు దాకా అందరికీ కూడా ఇస్లాం సమానమైనటువంటిది. కాబట్టి ఈ పాపాలు అలాగే అశ్లీలము ఈ రెండు కూడా శైతాన్ పరిపూర్ణంగా మనల్ని ఆవహించే అవకాశాలున్నాయి. వీటి నుంచి మనం దూరంగా ఉండాలి.
వలౌలా ఫజులుల్లాహి అలైకుం వరహ్మతుహు మా జకా మిన్కుం మిన్ అహదిన్ అబదా. ఒకవేళ అల్లాహ్ యొక్క కారుణ్యమే కనుక మీ పైన లేకపోయి ఉన్నట్లయితే మీరు ఎప్పుడూ కూడా ఇస్లాం వైపుకు వచ్చేవాళ్ళు కానే కాదు, మీరు పరిశుభ్రంగా ఉండాలని కోరుకునేవారు కాదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. అల్లాహ్ కోరుకున్నాడు, మన మీద తన కారుణ్యాన్ని కురిపించాడు, కాబట్టే మనం ఇస్లాం వైపుకు వచ్చేసాము, కాబట్టే మనం పనికి మాలిన పనులన్నీ కూడా ఇవి తప్పు తప్పు అని చెప్పుకుంటున్నాము. ఎందుకు? అల్లాహ్ యొక్క కారుణ్యం మన మీద ఉంది. ఈ కారుణ్యం ఇంకొకళ్ళ దాకా చేరవేయాలి, ఇంకొకళ్ళకి తెలియచేయాలి. ఇందులో వాళ్ళు స్వీకరిస్తారా లేదా ఇది అల్లాహ్ చేతిలో ఉంది. కానీ మనం జాగ్రత్త వహించకుండా వాళ్ళేదో తప్పు చేశారు, మేమేదో తప్పు చేస్తాము, ఇలాంటివి కూడా మన దగ్గర కనిపిస్తున్నాయి. హిందువుల పండుగలు వచ్చినప్పుడు ముస్లింలలో రెండు రకాల ముస్లింలు కనిపిస్తున్నారు. కొంతమంది పూలు పళ్ళు అమ్మేటప్పుడు వాళ్ళ పండగలు కదా అని సగం ధరకి అమ్ముతున్నారు. ఇంకొంతమంది ఏం చేస్తున్నారు, ఆ పూలు పళ్లను మురి కాలువలో ముంచి అమ్ముతున్నారు. ఏంటంటే ఒక రకమైనటువంటి ద్వేషాన్ని వెళ్ళగక్కటం కోసము. ఈ రెండిట్లో ఇస్లాం మనకి దేనికి ఆమోదం ఇచ్చింది అంటే ఈ రెండిటికి కూడా ఆమోదం ఇవ్వలేదు. మీరు ముస్లింలు ఏ వ్యాపారమైనా చేసుకోండి, ఎక్కడైనా చేసుకోండి, అది హలాల్ అయితే సరిపోతుంది. మీ వ్యాపారంలో మీరు పెంచుతారో తగ్గిస్తారో అది మీ ఇష్టము. కానీ ఒక పండగ సందర్భంలోనో ఒక ప్రత్యేక సమయం సందర్భంలో ఇలా తగ్గించటానికి అనుమతి లేదు. మీరు పెంచడానికి కూడా అనుమతి లేదు, తగ్గించడానికి కూడా అనుమతి లేదు. ఏదైతే బాజార్లో రేటు నడుస్తుందో దాని ప్రకారంగా అమ్ముకోవాలి. వాళ్ళ పండుగలు కదా మన అని మనం ఏదైనా సహాయం చేయవచ్చా అంటే చేయటానికి లేదు. ఎలాగైతే దసరా మామూళ్ళు ఇంకేదన్నా చందాలను వస్తారో వారికి ఇస్లాం ప్రకారంగా అయితే ఇవ్వటానికి అనుమతి లేదు. రంజాన్ పండగ కానీ బక్రీద్ పండగ కానీ వారి దగ్గర నుంచి తీసుకోవటానికి అనుమతి లేదు. వాళ్ళ ప్రేమని వాళ్ళ అభిమానాన్ని మేము ప్రశ్నించటం లేదు, కానీ ధర్మాల విషయం కాబట్టి మీ దగ్గర నుంచి తీసుకోవటానికి మాకు అనుమతి లేనే లేదు. అలాగే మేము మీ పండగలకి ఏదన్నా ఇవ్వాలన్నా దసరా మామూళ్ళు కావచ్చు, ఇంకేదన్నా చందాలు కావచ్చు, ఇవ్వటానికి అనుమతి ఉందా అంటే ఇస్లాం మాకు ఆ అనుమతి అనేది ఇవ్వనే ఇవ్వలేదు. ఇంతవరకు ఇస్లాం యొక్క సిద్ధాంతాలు మరెక్కడైతే పూలను పళ్లను మురికాలులో ముంచి మరీ ముస్లింలు అమ్ముతున్నారో ఈ ముస్లింలు పెద్ద దొంగలు, వీళ్ళు నిజమైనటువంటి ముస్లింలు కాదు. ఇస్లాంని అడ్డం పెట్టుకొని వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు, రాజకీయం చేస్తున్నారు. వీళ్లతో మనం జాగ్రత్తగా ఉండాలి. పొరపాటును వీళ్ళు కలిసినట్లయితే, వీళ్ళు మన కంటపడినట్లయితే వెంటనే వీళ్ళ పోలీసులకు అప్పగించేసేయాలి. ఏ మాత్రం ఆలోచన లేకుండా వెంటనే పోలీసులకు అప్పగిస్తేనే మనం నిజమైన ముస్లింగా ఉంటాము. ఎందుకు? ఒకళ్ళ ఆరాధన విషయాలలో, పండగల సందర్భాలలో మనం ఎలాంటి కీడు తలపెట్టకూడదు. మనం వాటిని తిరస్కరించాము, ఇటువైపుకు వచ్చేసాము. వచ్చిన తర్వాత సైలెంట్గా ఉండాలి, వాళ్ళని దూషించటానికి కూడా లేనే లేదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వలా తసుబ్బుల్లదీన యదఊన మిన్ దూనిల్లాహ్ ఫయసుబ్బుల్లాహ అదువన్ బిగైరి ఇల్మ్. వారు అల్లాహ్ను వదిలేసి ఎవరినైతే ఆరాధిస్తున్నారో వాళ్ళలో ఎవరిని కూడా దూషించకండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఇలా చేయటం కారణంగా వారు అల్లాహ్ను దూషిస్తారు. కాబట్టి వాళ్ళు ఎవరినైతే ఆరాధిస్తున్నారో, ఎవరినైతే పూజిస్తున్నారో వాళ్ళ పూజల్లోనూ వాళ్ళ ఆరాధనలోనూ మనం ఆటంకం కలిగించటానికి లేదు. ఏ ముస్లింలైతే వారిని మోసం చేయాలని చూస్తున్నారో, ఏ ముస్లింలైతే వాళ్ళ పండగలకి అడ్డంగా నుంచుంటున్నారో, ఆటంకం కలిగిస్తున్నారో వారు నిజమైనటువంటి ముస్లిం అనటానికి మనం చెప్పనే చెప్పకూడదు. వాళ్ళ నుంచి మనం దూరంగా వచ్చేసేయాలి. వాళ్ళు మనకు కనిపిస్తే వెంటనే పోలీసులకు అప్పగించేసేయాలి. ఇది ఒక నిజమైన ముస్లింగా మన ప్రవర్తన. ఇంకొక వైపు వాళ్ళకి ఏదైనా సహాయం చేయవచ్చు అంటే దానికి కూడా అనుమతి అయితే లేనే లేదు. మన నుంచి ఎలాంటి హాని కలగకపోవటమే అతి మంచి సహాయం వారికి. మనం ఎలాంటి ఇబ్బంది పెట్టకపోతే ఇదే వాళ్ళకి చాలు, ఇదే వాళ్ళకి చేసే మనం గొప్ప పని. అంతే తప్పించి వాళ్ళ పండగలో మనం పాలు పంచుకొని మన పండగల్లో వాళ్ళు పాలు పాలు పంచుకోవటానికి అనుమతి ఇస్లాంలో లేనే లేదు. ఈ ధర్మాల విషయము లకుం దీనుకుం వలియదీన్. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, మీ ధర్మం మీకోసం ఉంది, మా ధర్మం మా కోసం ఉంది అని తెలియచేసేసాడు. కాబట్టి ధర్మాల విషయంలో ఎవరు కూడా ఎక్కడ కూడా ఎలా కలపాల్సిన అవసరం లేనే లేదు. మన వల్ల వారికి ఇబ్బంది కలగకూడదు, హాని కలగకూడదు, అలాగే మనం సహాయం కూడా చేయటానికి లేదు. ఎందుకు? ఇది ధర్మాల విషయము. ఈ ఒక్క విషయము ఎంతో మంది ముస్లింలకి తెలియక కొంతమంది మూర్ఖంగా ప్రవర్తిస్తే ఇంకొంతమంది చదువులేనితనం చూపిస్తున్నారు. ఈ రెండింటితో మనం జాగ్రత్తగా ఉండాలి. మూర్ఖులు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, చదువు లేని వాళ్ళు వాళ్ళలో కలిసిపోతున్నారు. ఈ రెండింటికి కూడా ఇస్లాం అనుమతి ఇవ్వనే ఇవ్వదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఉదుఖులు ఫిస్సిల్మి కాఫా. ఇస్లాంలోకి వచ్చేటట్టయితే పూర్తిగా వచ్చేసేయండి. సగం ఇటు చేస్తాము సగం అటు చేస్తాము అంటే ఈ సగం సగం అనేది ప్రపంచంలో ఎవరు ఇష్టపడరు. ప్రపంచంలో సగం సగం జనాలు అంటే ఎవరు ఇష్టపడరు. అలాంటిది ఇస్లాం ధర్మంలో మీరు తెచ్చి తీసుకొచ్చి దూరుస్తామంటే దానికి కూడా అనుమతి లేనే లేదు. ఇది ఇస్లాం ధర్మము, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇచ్చినటువంటి ధర్మము. ఇందులో పరిపూర్ణంగా పరిశుభ్రంగా ఏదైతే ఒప్పందం ఉంటుందో, దేశం విషయము, రాష్ట్రం విషయము, ఊరి విషయం అంటే ఒప్పందం ప్రకారంగా కలిసి ఉంటాము. ధర్మాల విషయంలో మీరు ఈ సమయంలో ఇది చేయండి, ఆ సమయంలో అది చేయండి అంటే మాటలు ఉండవు, ఏమి ఉండవు, మీ అవతల పొండి అనేయటమే. ఇది ఇస్లాం మనకు నేర్పించింది.